Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు విచ్చేశారు. వారిని మనకు వాస్తులో కలిగినటువంటి సందేహాలు వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురువుగారు, మనం నూతనంగా నిర్మిస్తున్నటువంటి ఇంటికి పవర్ కంపల్సరీ కావాలి కాబట్టి పవర్ లైన్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకుంటే మనకు మన ఇంటికి మన అందరికీ మంచిగా ఉంటుంది, ఆ వివరాలు తెలియజేయండి గురువుగారు.
సో చాలా అద్భుతమైన ప్రశ్న ఇది. ఈరోజు వరకు నేను కూడా ఎక్కడ కవర్ చేయలేదు ఈ ఎపిసోడ్ అయితే. మరి ఈ ఎపిసోడ్ కనుక నిజంగా రిలీజ్ అయితే చాలామందికి కొన్ని కొత్త ప్రశ్నలు వస్తాయి. పవర్ లైన్ గురించి ఏ శాస్త్రంలో ఉంది అని సమాధాన క్వశ్చన్లు వచ్చేస్తాయి. పూర్వం పవర్ లేదు కదా, పూర్వం కరెంట్ లేదు కదా, మరి దీనికి ఎక్కడి నుంచి వచ్చింది అని తయారవుతుంది.
ఏ పుస్తకంలో రాయబడింది అని కూడా అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
సో ఒక కామన్ సెన్స్ ఎవరైతే ఉందో వాళ్ళకి ఈ ప్రశ్న రాదు. ఈ వీడియో నిజంగా చూస్తే వాళ్ళకి ఈ క్వశ్చన్స్ రాకపోవచ్చు. మనకు గతంలో మనం ఏమనుకున్నామంటే అసలు సింపుల్గా వంటగది ఎక్కడ పెట్టాలి అంటే ప్రతి ఒక్కరు చెప్పే ఒకటే ఒక మాట ఆగ్నేయం, కామన్.
ఆగ్నేయం అంట
ఇంకొక కామన్ పాయింట్ ఏంటంటే మనకు ఆగ్నేయంలో గనక వంటగది వస్తే మరి పవర్ సంబంధించింది ఎక్కడ పెట్టాలా, పవర్ బాక్స్ ఎక్కడ పెట్టాలని క్వశ్చన్ వస్తే అది కూడా సేమ్ ఆగ్నేయమే అంటారు. రైట్, అందరికీ తెలిసిన విషయమే. రైట్. మనసారా అనే శాస్త్రంలో చెప్పబడిన వంటగది గురించి ఒక ఎపిసోడ్ చేసాం.
మనసార శాస్త్రం.
అందులో మనం ఏమనుకున్నామంటే, ఏం మాట్లాడుకున్నామంటే అసలు వంటగది ఏ దిశలో పెట్టాలి, ఏ దిశకు ఎటు పెట్టాలని డిస్కస్ చేసాం. అక్కడ చెప్పిన కండిషన్స్ ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతాయి. అది ఎలా నేను చెప్తాను. తూర్పు ఫేసింగ్ ఇంటికి మనకు తూర్పు ఆగ్నేయంలో మూల నుంచి రెండో స్థానం, దక్షిణం ఫేసింగ్ ఇంటికి నైరుతి నుంచి రెండో స్థానం, పడమర ఫేసింగ్ ఇంటికి వాయువ్యం నుంచి రెండో స్థానం, ఉత్తరం ఫేసింగ్ ఇంటికి ఉత్తర ఈశాన్యం నుంచి రెండో స్థానం. ఈ 4 పాయింట్స్ మనం చెప్పుకోవడం జరిగింది. రైట్. ఇప్పుడు ఈ పవర్ లైన్స్కి సంబంధించి మనం మాట్లాడితే చాలా సింపుల్గా ఒకటే ఏంటంటే అందరికీ తెలిసిన విషయం అయితే ఒకటే. ఇక్కడ నేను 4 కంటెంట్స్ చెప్తాను, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏ ఫేసింగ్ అయినా ఒక ఎగ్జాంపుల్లో మనం తూర్పు ఫేసింగ్ తీసుకుందాం. ఇంటి లోపల నుంచి నేను తూర్పు చూస్తున్నాను, నాకు ఈశాన్యం ఎటు? లెఫ్ట్ సైడ్, ఆగ్నేయం ఎటు? Right side. Right. ఇప్పుడు నేను పవర్ లైన్ తీసుకోవాలంటే ఆగ్నేయం నుంచి తీసుకొని ఎక్కడ పెట్టాలి? ఆగ్నేయం మూల నుంచి ఒక భాగం వదిలి ఆగ్నేయం వైపు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఎటు చూస్తున్నాను? ఉత్తరం చూస్తున్నాను అనుకుందాం. ఇప్పుడు నేను ఉత్తరం చూస్తే నేను రైట్ సైడ్ వచ్చేసేసి ఆగ్నేయం అంటే ఉత్తర ఈశాన్యంని నేను ఆగ్నేయం అనుకోవాలి. అనుకొని ఉత్తర ఈశాన్యం నుంచి లైన్ తీసుకొని ఈశాన్యం నుంచి ఒక భాగం వదిలిపెట్టి పవర్ బాక్స్ పెట్టుకోవచ్చు. పడమర ఫేసింగ్ తీసుకుంటే పడమర వాయువ్యం నుంచి నేను కనెక్షన్ తీసుకొని పడమర వాయువ్యం నుంచి ఒక భాగం వదిలేసేసి పవర్ లైన్, పవర్ బాక్స్ పెట్టొచ్చు. అదేవిధంగా దక్షిణం తీసుకున్నప్పుడు దక్షిణ నైరుతి నుంచి ఒక భాగం వదిలేసేసి పవర్ బాక్స్ పెట్టొచ్చు. ఈ విధంగా ఇక్కడ చెప్పబడిన కండిషన్ చాలా సింపుల్గా మనం తెలుసుకోవాలి అనుకుంటే ప్రేక్షకులారా ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒక ఇంటికి సంబంధించి మనం ఇక్కడ ఇంటి లోపల నుంచి బయట రోడ్డు వైపు చూసేటప్పుడు కుడివైపు నుంచి మనకు పవర్ కనెక్షన్ వచ్చి కుడివైపు పెట్టి అక్కడ నుంచి ఇంటి పవర్ లైన్స్ మొత్తం తీసుకోవడం అన్నిటికంటే శ్రేయస్కరం. దీనికి మించి సింపుల్ ఇంకోటి లేనే లేదు. దీంతో పాటుగా మరికొంతమందికి అనుమానాలు ఏమొస్తాయంటే, సార్ మాది అపార్ట్మెంట్ ఉంది, మరి అపార్ట్మెంట్లో మేము జనరేటర్ పెట్టుకోవాలి, లేదు అంటే ట్రాన్స్ఫారం పెట్టాలి, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి? సార్ మీరు ఏ ఫేసింగ్ అన్నా తీసుకోండి, చాలా సింపుల్గా ఏంటంటే ఒక ఫేసింగ్ యొక్క కార్నర్లో పూర్తి మూల కాకుండా ఒక భాగం వదిలేసి పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ అపార్ట్మెంట్ తీసుకుందాం, ఒక 90 ఫీట్ల విడుతుంది. 90 ఫీట్ల విడుతులో మనం కార్నర్కి ఒక 10 ఫీట్ వదులుతున్నాం. అదేవిధంగా తూర్పు గోడ నుంచి 10 ఫీట్ వదలాలి, వదిలి నెక్స్ట్ పార్ట్లో పెట్టాలి. ఇలా పెట్టడం 100% శ్రేయస్కరం. సో పవర్ బాక్స్ పెడతారా, పవర్ లైన్ పెడతారా, పవర్ లైన్ తీసుకుంటారా, లేకపోతే జనరేటర్ పెడతారా, లేదంటే యూపీఎస్ పెడతారా, లేదంటే ట్రాన్స్ఫార్మర్ పెడతారా, ఇవన్నీ కూడా మూల నుంచి ఒక భాగం వదిలి పెట్టాల్సినవి. ఇవి ఏ ఇంటికైనా కూడా ఇంటి లోపల నుంచి చూసినప్పుడు, బిల్డింగ్ లోపల నుంచి చూసినప్పుడు కుడివైపు భాగమే నంబర్ 1. సో ఈ క్రమంలో మీరు ఈ పవర్ లైన్స్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ దీనికి మించి అయితే అవసరం లేదు.
ఇంట్లో పవర్ లైన్ ఎలా పెట్టుకోవాలి, ఎలా తీసుకోవాలో సవివరంగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
Thank you అండి.
చూశారు కదా హరివాస్తు హరిగారు ఇచ్చినటువంటి వాస్తు సందేహాలు. మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మరిన్ని వాస్తు సందేహాలు నివృత్తి చేసే కార్యక్రమంగా మళ్ళీ వద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.